హైదరాబాద్ ఈ పేరిప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారుమోగబోతోంది. ఇది కేవలం ఒక నగరం కాదు, ఒక గ్లోబల్ మెగా సిటీగా మారే ప్రయాణంలో ఉంది. ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యం? ఆ కథేంటో వివరంగా చూద్దాం రండి.
టోక్యో, ఢిల్లీ, షాంఘాయ్ ప్రపంచంలోని అతిపెద్ద నగరాలు కదా ఇవి. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మన హైదరాబాద్ కూడా చేరబోతోంది. అవును, మీరు విన్నది నిజమే. అయితే ఇంతటి భారీ మార్పును హైదరాబాద్ తట్టుకోగలదా? ఈ చారిత్రాత్మక పరిణామాన్ని ఎలా ఎదుర్కోబోతోంది? ఈ ప్రశ్నలే మన ఈరోజు విశ్లేషణకు ఆధారం. అంతా మొదలైంది ఒకే ఒక్క నిర్ణయంతో. ఒక చారిత్రాత్మక క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న ఆ నిర్ణయం హైదరాబాద్ రూపురేఖలనే మార్చేయబోతోంది.
వాళ్ళ లక్ష్యం చాలా క్లియర్గా ఉంది. అదేంటంటే ప్రపంచంలోని టాప్ టెన్ మెట్రోపాలిటన్ నగరాల జాబితాలో చోటు దక్కించుకోవాలి. లాస్ ఏంజలస్, బీజింగ్ లాంటి నగరాల సరసన హైదరాబాద్ నిలబడాలి. ఇది కేవలం సైజ్ పెంచుకోవడం కాదు, ఒక గ్లోబల్ స్టేటస్ అనమాట.
మరి ఇంత పెద్ద లక్ష్యాన్ని ఎలా చేరుకుంటారు? దానికోసం వాళ్ళు వేసిన master plan the great urban merger, అంటే ఒక భారీ పట్టణ విలీనం. అసలు ఈ మార్పు వెనకున్న ప్లాన్ ఎంత పెద్దదో తెలుసా? ఔటర్ రింగ్ రోడ్ లోపలున్న ఇరవై మున్సిపాల్టీలు, ఏడు కార్పొరేషన్లను అన్నింటినీ కలిపేస్తున్నారు. దీంతో ఏమవుతోందంటే, ఇంతకు ముందు కేవలం నూట యాభై చదరపు కిలోమీటర్లు ఉన్న మన హైదరాబాద్ ఇప్పుడు ఏకంగా రెండు వేల చదరపు కిలోమీటర్లకు విస్తరించబోతోంది. అంటే ఊహించుకోండి, ఎంత భారీ విస్తరణో!
ఇక జనాభా సంగతికొస్తే ఇదింకా షాకింగ్గా ఉంటుంది. ప్రస్తుతమున్న వన్ పాయింట్ ఫోర్ జీరో కోట్ల మందికి ఈ విలీనంతో మరో నలభై ఐదు లక్షల మంది యాడ్ అవుతున్నారు. అంటే హైదరాబాద్ కొత్త జనాభా సుమారుగా వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ కోట్లు. ఈ నంబర్తో హైదరాబాద్ ఎక్కడికి వెళ్తుందో చూడండి. టూ పాయింట్ వన్ కోట్ల జనాభాతో ముంబై టాప్లో ఉంది. ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ కోట్లతో హైదరాబాద్ ముంబైకి చాలా దగ్గరగా వచ్చేసింది. మన దేశంలోనే టాప్ త్రీ అత్యధిక జనాభా ఉన్న నగరాల్లో ఒకటిగా మారబోతోంది. కానీ ఇంత వేగంగా పెరిగే జనాభా అనేది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఇది ఒకవైపు అద్భుతమైన అవకాశం, మరోవైపు చాలా పెద్ద రిస్క్ కూడా. యునైటెడ్ నేషన్స్ ప్రకారం జనాభా రెండు కోట్లు దాటితే దాన్ని గ్లోబల్ మెగాసిటీ అంటారు. టోక్యో, ఢిల్లీ లాంటివి ఈ కేటగిరీ కిందకే వస్తాయి. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఆ క్లబ్లో చేరడానికి పరుగులు పెడుతోంది.
అసలు హైదరాబాద్ ఇంత ఫాస్ట్గా ఎందుకు ఎదుగుతోంది? సింపుల్, ఇక్కడ అవకాశాలు అలా ఉన్నాయి. IT, pharma, infrastructure ఇలా అన్ని రంగాల్లోనూ పెట్టుబడులు భారీగా వస్తున్నాయి. అందుకే దేశం నలుమూలల నుంచి ప్రజలు ఉపాధి కోసం ఇక్కడికొస్తున్నారు.
సరే, అభివృద్ధి బాగుంది. కానీ ఈ వేగం వల్ల కొన్ని చాలా పెద్ద సవాళ్లు కూడా పుట్టుకొస్తున్నాయి. వాటిని ఎదుర్కోకపోతే చాలా కష్టం. అసలు ఈ విలీనం ఎందుకు చేయాల్సొచ్చింది? దానికి ముఖ్య కారణం ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఇన్నాళ్లు ప్లానింగ్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ జరిగిన కన్స్ట్రక్షన్. ఈ గందరగోళాన్ని సరిదిద్దడానికే ఈ మెగా ప్లాన్ అన్నమాట. ఈ కొత్త మెగాసిటీ సక్సెస్ అవ్వాలంటే ముఖ్యంగా మూడు పెద్ద సమస్యల్ని పరిష్కరించాలి. అవేంటంటే, ఒకటి, రోజురోజుకి పెరిగిపోతున్న ట్రాఫిక్. రెండు, నీటి సరఫరా, పారిశుద్ధ్యం. మూడు, పర్యావరణాన్ని కాపాడుకోవడం. సరే, సమస్యల గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు పరిష్కారాల గురించి చూద్దాం. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి ప్రభుత్వం ఒక పక్కా బ్లూప్రింట్ సిద్ధం చేసింది.
ఈ యాక్షన్ ప్లాన్లో మూడు కీలకమైన స్టెప్సున్నాయి. ఫస్ట్, నగరం మొత్తానికి ఒకే ఒక్క మాస్టర్ ప్లాన్. రెండోది, మరిన్ని కొత్త పెట్టుబడులను ఆకర్షించడం. మూడోది, ప్రజలకు అవసరమైన స్కూల్స్, హాస్పిటల్స్ లాంటివి కట్టడం.
ఈ ప్లానింగ్లో లేటెస్ట్ టెక్నాలజీని వాడుతున్నారు. నగరాన్ని పర్ఫెక్ట్గా మ్యాప్ చేయడానికి లేజర్తో లైడార్ సర్వేలు చేస్తున్నారు. కరెంట్ వైర్లన్నీ భూమి కింద వేయడానికి ఏకంగా నాలుగు వేల నూట యాభై ఒక్క కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంతేకాదు, దాదాపు తొమ్మిది వేల ఎకరాల ఇండస్ట్రియల్ ఏరియాలను ఇల్లు, ఆఫీసులు, షాపులు అన్నీ ఉండేలా మిక్స్డ్ యూజ్ జోన్లుగా మార్చేస్తున్నారు.
కేవలం రోడ్లు, బిల్డింగ్లే కాదు, పెరుగుతున్న జనాభాకు సరిపడా కొత్త స్కూల్స్, హాస్పిటల్స్, పోలీస్ స్టేషన్లు కూడా ఈ ప్లాన్లో భాగమే. ఇవి లేకుండా ఏ నగరమైనా సస్టైన్ అవ్వడం కష్టం.
ఈ మొత్తం ప్రయత్నం వెనుక ఉన్న ఆశ ఇదే. సరైన ప్లానింగ్తో ముందుకెళ్తే హైదరాబాద్ ప్రపంచంలోనే బ్రతకడానికి అత్యంత అనువైన, అభివృద్ధి చెందిన మెగా సిటీలలో ఒకటిగా నిలుస్తుంది. ఇది నిజంగా ఒక గొప్ప విజన్. అంతా బాగానే ఉంది, ప్లానింగ్ అద్భుతంగా ఉంది. కానీ మనల్ని ఆలోచింపచేసే ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఎంత గొప్ప ప్లాన్ వేసినా ఈ రేంజ్లో ఇంత వేగంగా పెరుగుతున్న జనాభాతో పోటీ పడగలమా? ఈ అభివృద్ధి వేగాన్ని అందుకోగలమా? ఇది కేవలం హైదరాబాదుకు మాత్రమే కాదు, మనలాగే వేగంగా ఎదుగుతున్న ప్రతి నగరానికి వర్తించే ప్రశ్న. దీనికి సమాధానం కాలమే చెప్పాలి.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.